ఏమండోయ్, బాగున్నారా? నేల తల్లి పచ్చని పట్టుచీర కట్టుకుని ప్రకృతి ఒడిలో పరవశిస్తున్నట్టుగా ఎంత అందంగా ఉన్నాయండి వరి పొలాలు. చూడ్డానికి కళ్ళకి ఎంత ఆహ్లాదంగా ఉందండోయ్. ఇలాంటి ప్రకృతిని చూసి ఆస్వాదించడానికి కూడా మనకి కొంచెం అవకాశం ఉండాలి, మనసు ఉండాలి, అంతేనంటారా? సరే గంగక్క, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అంటారా? అబ్బాయి ఎక్కడికి లేదండి, మా భీమవరం పక్కనే ఏ ఊరు అదేనండి, మాదేపట్నం అని ఊరుందండి. అక్కడ వృద్ధాశ్రమం ఉందన్నమాట. మా బుడ్డదానికి, అదేండి మా చిన్న పాప గారు అమ్మాయికి బర్త్డే అయ్యిందండి. అందుకని చుట్టాలని ఎలాగో ఫంక్షన్లకి పెళ్ళిళ్ళు పిలుస్తాం కదా, ఇలా పెళ్లి రోజులకి పుట్టినరోజులకి కూడా ఇలాంటి అక్కడ అదేనండి వృద్ధాశ్రమాలు అనాథాశ్రమాల దగ్గర సెలబ్రేట్ చేసుకున్నాం అనుకో, మనకే ఆనందం వాళ్ళకే ఆనందం కదా. పైగా అంత పెద్దోళ్ళు ఆశీర్వాదం తీసుకుంటే పిల్లలకి బాగుంటుంది కదండి. అందుకని వెళ్ళామన్నమాట. ఫ్రూట్స్ పట్టుకెళ్ళామండి. అంటే భోజనాలు కూడా పురమాయించామనుకోండి. వీళ్ళ చేతులతోటి ఫ్రూట్స్ ఇచ్చండి, ఆశీర్వాదం తీసుకున్నారు పెద్దోళ్ళందరి దగ్గర. ఏమండోయ్, మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను, తప్పుగా మాత్రం అనుకోకండి. మన ఇంట్లోనూ పెద్దోళ్ళు ఉంటారనుకోండి, అంటే వాళ్ళ గురించి కాదనుకోండి, అంటే పెద్ద వయసు వచ్చాక కొద్దిగా విసిగిస్తూ చాదస్తంగా ఉంటారులేండి. అందుకని పాపం మరీ దూరంగా పెట్టకుండా అవకాశం ఉన్న వాళ్ళు ఇంట్లోనే పెట్టి చూసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం అండి. ఎందుకంటే ఇక్కడికి వెళ్ళాక అండి పాపం మా పెద్దవాళ్ళందరినీ చూస్తే మనసంతా అదోలాగా చాలా బాధ అనిపించిందండి బాబు. అంటే ఎవరో ఒకళ్ళు ఉండే ఉంటారు కదండి, మరీ ఎవరో లేని వాళ్ళు అంటే పరిస్థితి కుదరదు అనుకుంటే పర్లేదు కానండి, ఉన్న వాళ్ళు మాత్రం ఇలాంటి చోట్లకి పంపించకుండా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం అండి. కాకపోతే అండి, ఒకవేళ పరిస్థితులను బట్టి పంపించినా కూడా అప్పుడప్పుడు చూసి వస్తూ ఉంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుందండి, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా ఉంటే. గంగక్క ఇలా అంటున్నావని తప్పుగా అనుకోకండి. అక్కడి నుంచి వచ్చాకనండి బుడ్డదానికి కేక్ కోసామండి. కాకపోతే ఆ రోజంతా చాలా పెద్ద వర్షం అనమాట. ఇంకా ఇంటి దగ్గర చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నా కూడా వీడియో తీసుకునే అవకాశం లేదండోయ్. కేక్ అయితే ఇదిగోనండి, ఏదో జంగిల్ బుక్ లాగా అడవిలో ఉన్న జంతువులన్నీ కేక్ మీద కూర్చున్నాయండోయ్. చూసారా, చింపాంజీ గారు జెయ్యి అంటున్నారు. సర్లేండి, అంటే ఇంకోలా ఏమనుకోకండి, పెద్దవాళ్ళ గురించి నాకైతే అలా అనిపించిందండి. చాలా బాధగా అనిపించింది వాళ్ళని చూస్తే మాత్రం. ఎవరు వస్తారా, ప్రేమగా పలకరిస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు కదా. నాకైతే ఇలా అనిపించిందండి. మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.